చేయనా? ముందుగా పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మిత్రులకు, ప్రింట్ మీడియా వాళ్లకు అందరికీ మా డిపార్ట్మెంట్ తరఫున పేరు పేరున మా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా జూలై పదకొండు world population day, ప్రపంచ జనాభా నియంత్రణ దినోత్సవము. ముఖ్యంగా ఏంటిదంటే మన భూమి మీద, భూమండలం మీద పరిమిత వనరులు ఉన్నాయి. జనాభా చూస్తుంటే విపరీతంగా పెరుగుతుంది. రాబో భవిష్యత్ తరాలకు, మన పిల్లలకు మనము వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలి, ఏం వనరులు వదిలిపెట్టాలి అనే ఉద్దేశంతో ఈ ప్రపంచ జనాభా నియంత్రణ దినోత్సవం జరపాలని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, మరియు మా యొక్క జి జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, ఆర్ఎంఓ గారు, మరియు మా ప్రోగ్రామ్ ఆఫీసరు, మరియు మా ఆశా కార్యకర్తల నుంచి మా డాక్టర్లు అందరి సమక్షంలో ర్యాలీ తీయడం జరుగుతుంది జరిగింది. ముఖ్యంగా ప్రపంచంలో మనము జనాభా దాదాపు నూట నలభై ఆరు కోట్ల జనాభాతో మొదటి స్థానంలో ఉన్నాము. అదే యూరోప్ కంట్రీస్ తీసుకోండి, అమెరికా తీసుకోండి, అక్కడ ఒక రైతు గాని, ఇక్కడ మనము తీసుకుంటే మన తెలంగాణ కావచ్చు, భారతదేశంలో కావచ్చు, ఒక ఊరికి ఎంత వనరులు ఉంటాయో, అంటే ఒక వంద కుటుంబాలు ఉన్న ఒక ఊరుకు ఎన్ని వనరులు, ఎన్ని సౌకర్యాలు, ఎంత భూమి ఉంటుందో అమెరికా కావచ్చు, రష్యా కావచ్చు, బ్రెజిల్, కెనడాలో ఆడ ఒక కుటుంబానికి ఉంటది. అంటే ఒకసారి అర్థం చేసుకోండి, అంటే ఒక ఊర్లో వెయ్యి ఎకరాల భూమి ఉంటాడు, ఒక కుటుంబానికి వెయ్యి ఎకరాల భూమి అంటే వాళ్ళకి ఎంత వనరులు ఉండొచ్చు, వాళ్ళు చేసే ఈ విధంగా. సో మనం కూడా జనాభాను తగ్గించి రాబో తరాలకు మంచి మార్గదర్శనం ఇచ్చేసి, దాంతో పాటుగా ఇప్పుడు మా డెమో వాళ్ళు కావచ్చు, మా ప్రసాద్ కావచ్చు, రాజు వాళ్ళు కావచ్చు, ఏంటిదంటే నినాదం ఏంటిదంటే ప్రతి ఒక్కరు కుటుంబ నియంత్రణ పద్ధతులను పాటించి ఈ దేశ జనాభాను స్థిరంగా ఉంచి రాబో తరాలకు మంచి మార్గదర్శకాన్ని నిర్దేశిస్తూ వాళ్ళు కూడా కొంత వనరులు వదిలిపెట్టి ఉండాలని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా నేను కోరుతున్నాను. ఈరోజు.